హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో మంచి టీ టైమ్ స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో cornflakes mixture ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ cornflakes mixture అనేది మనం ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనకు 10 నుండి 15 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ cornflakes mixture ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అనేది మనకు బాగా వేడైపోయిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న cornflakes అయితే వేసుకోవాలి. ఈ cornflakes బాగా ఫ్రై అయిపోవాలండి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, మనకు ఫ్రై అయిన cornflakes అన్నిటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన cornflakes ని కూడా ఇదే ఆయిల్లోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనకు రెండోసారి వేసుకున్న cornflakes కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని కూడా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మనకు టీ టైం స్నాక్స్ లాగా ఈ cornflakes mixture అనేది చాలా చాలా బాగుంటుందండి. మనకు ఏదైనా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ ఉంది అంటే అది cornflakes మిక్చరే అండి. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. మనకు ఫ్రై అయిన cornflakes ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే ఆయిల్లోకి ఒక కప్పు వరకు అయితే పల్లీలని యాడ్ చేసుకోవాలి. గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసి ఈ పల్లీలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు పల్లీలు అనేవి మంచి బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ పల్లీలను కూడా ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఏ బౌల్లోకి అయితే ఫ్రై చేసిన cornflakes తీసుకున్నామో అదే బౌల్లోకి ఈ పల్లీలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక కప్పు వరకు కరివేపాకును కూడా వేసుకొని మంచి క్రిస్పీగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకుని యాడ్ చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ కరివేపాకు కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది కదా. ఈ కరివేపాకుని కూడా ఆయిల్ నుండి తీసేసుకొని ఈ పల్లీల్లోకి అయితే యాడ్ చేసుకుందాము. కరివేపాకుని కూడా ఫ్రై చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇదే ఆయిల్లోకి ఒక 4-5 వెల్లుల్లిని కచ్చా పచ్చాగా కాస్త దంచినట్టుగా చేసేసుకొని వీటిని కూడా ఆయిల్లోకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ వెల్లుల్లిని కూడా మనము ఫ్రై చేసుకున్న cornflakes లోకి అయితే యాడ్ చేసుకోండి. చూడండి, మనకు cornflakes అన్నింటినీ ఫ్రై చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కి సరిపడా సాల్ట్ ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూసి సాల్ట్ ని యాడ్ చేసుకోండి, మరి ఎక్కువగా యాడ్ చేసుకోకండి. ఇందులోకే టేస్ట్ కి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీకు కాస్త స్పైసీ ఎక్కువగా కావాలి అనుకుంటే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. కారాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తో బాగా కలిపేసుకోండి. స్పూన్ తో పర్ఫెక్ట్ గా కలపనికి రావడం లేదు అనుకున్నప్పుడు ఇలా బాగా కలిపేసుకోవాలి.
చూడండి, cornflakes ని కలుపుకోవడం అయితే అయిపోయింది కదా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే cornflakes mixture అయితే మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన cornflakes mixture ని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్ లో స్టోర్ చేసుకున్నారంటే మనకు 10 నుండి 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ప్రిపేర్ అయిపోయిన cornflakes mixture ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకొని పిల్లలకి ఇచ్చారంటే పిల్లలైతే టైం పాస్ చేస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. చూసారు కదా cornflakes mixture ఎలా ప్రిపేర్ చేశానో. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.